Hi guys, Mahesh here. Friends, మనకు తెలంగాణలో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి అతి త్వరలో మరొక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మైనార్టీ గురుకులాల్లో మరో పద్దెనిమిది వందల అరవై మూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో దీనికి సంబంధించిన పూర్తిగా పరిశీలించినట్లయితే మనకు మైనార్టీ గురుకుల పాఠశాలలకు కొత్తగా పద్దెనిమిది వందల అరవై మూడు పోస్టులను ప్రభుత్వం మంజూరు చేసిందని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎస్కే జోషి అన్నారు. వీటిని రాష్ట్ర గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు ద్వారా భర్తీ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు వెల్లడించారు. శుక్రవారం సచివాలయంలో మైనార్టీ సంక్షేమ శాఖ కార్యక్రమాలపై మనకు అధికారులతో సమావేశమయ్యారు. మైనార్టీ గురుకులాల్లో ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయని గురు అధికారులు ప్రస్తావించగా సీఎస్ పై విధంగా స్పందించారు. ఇటీవల రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా పదమూడు వందల ఇరవై ఒక్క మంది టీచర్లు నియమించినట్టు గుర్తు చేశారు. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మైనార్టీ గురుకులాలకు మరో పద్దెనిమిది వందల అరవై మూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ అవ్వచ్చు. లేదంటే మనకు సో ఏవైతే గురుకులాలకు సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవబోతుందో సో వాటిని వీటిని యాడ్ చేసే అవకాశం కూడా లేకపోలేదు. సో అప్డేట్స్ వచ్చిన వెంటనే తప్పకుండా ఒక్కొక్కటిగా మీకు అందిస్తూనే ఉంటాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.